Welcome to A V News. Hanumakonda సుబేదారిలోని MLA నివాస క్యాంపు ఆఫీసులో Warangal parliament social media incharge Nehal and Wardhannapet నియోజకవర్గ కోఆర్డినేటర్ పుట్ట తిరుపతిల ఆధ్వర్యంలో వర్ధన్నపేట నియోజకవర్గ పరిధిలోని మండలాల కోఆర్డినేటర్లకు ఐడి కార్డ్, ప్రమాద బీమా మూడు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ పత్రాన్ని అందజేసిన వర్ధన్నపేట ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు. అనంతరం ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ సోషల్ మీడియా కోఆర్డినేటర్ ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి విస్తృత ప్రచారం చేయాలని, అలాగే ప్రతిపక్షాలు చేసే కుట్రలను, అబద్ధాలను తిప్పికొడుతూ ప్రజలకు పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్లేందుకు కృషి చేయాలని కోఆర్డినేటర్లకు సూచనలు, సలహాలు చేశారు.
ఫైవ్ ఇయర్స్ ఎంత? వన్ ఇయర్.
ఇంటి దగ్గరకు వచ్చిన ఫోన్ చేస్తాను నీకు వచ్చేటప్పుడు.
సడన్గా
ఉన్నా కానీ ఫోన్ చేస్తా వస్తే.
ఎంత? ఫైవ్ ల్యాక్స్, త్రీ ల్యాక్స్.